కుక్కకున్న విశ్వాసం కూడా నీకు లేదు. చిచ్చి, ఏం బ్రతుకులురా మీవి. ఏంటి షాక్ అయ్యారా? అవ్వకండి. మీ అందరినీ నేను ఎందుకంటానండి, మీరంతా నాకు చాలా అంటే చాలా చాలా ఇష్టము. సో ఈ డైలాగ్ ఎందుకు చెప్పానా అనే దాని గురించి, అంటే దీని వెనక మ్యాటర్ గురించి అలా అనాల్సి వచ్చిందనమాట. ఎవరిని అనడం లేదండి, జస్ట్ అలా అంటే మీకు అర్థమవుతుంది కదా ఏం టాపిక్ చెప్తున్నాను అనేసి. సో అందుకనమాట. Welcome welcome back to my channel Guntur Gundamma vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే ఏదో చూసారా గొంతు పోయిందండి. లైవ్లో మాట్లాడి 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 గొంతు కాస్త పోయింది. ఈరోజు వీడియోలో మాట్లాడడానికి కూడా లేకుండా అయిపోయిందనమాట. సో ఎలా అయినా సరే ఈ గొంతు పోయినా ఏం పోయినా రోజుకొక వీడియో అనేది అప్లోడ్ చేయాలి, తెలిసిందే కదా. ప్రతిసారి మీకు చెప్తూనే ఉంటున్నాను కదా, నా ఛానల్ ముందుకెళ్ళాలండి ముందుకెళ్ళాలండి. ఏదో ఎడ్ల బండిలాగా లాక్కెళ్తున్నాను. ఈ ఎడ్ల బండిని మళ్ళీ మధ్యలో ఏదన్నా బ్రేక్ వేసాను అనుకోండి, మళ్ళీ ఎక్కడుందా అని వెతుక్కోవాలి నా ఎడ్ల బండి, అంటే నా ఛానల్ ఎక్కడుందా అని వెతుక్కోవాలన్నమాట. సో అదంతా కాకుండా ఉండాలి అంటే బాగున్నా బాగాలేకపోయినా లేచినా లేవలేకపోయినా వీడియో మాత్రం ఖచ్చితంగా అప్లోడ్ చేయాలని అయితే గట్టిగా ఫిక్స్ అయిపోయాను. వాచ్ అవర్ పెరగడం లేదు, సో అందుకనమాట. సో ఇదంతా మాకెందుకమ్మా, నువ్వేం చెప్పాలనుకున్నావు అది చెప్పమ్మా అనుకుని మీరు అనుకుంటున్నారు కదా, మీకు తెలుసులేండి మీ ఇన్నర్ ఫీలింగ్ ఏంటో. సరే సరే చెప్పేస్తాను వినండి. ఎందుకు అలా అన్నాను అంటే నిజమేనండి, నిజమే కదా అది. కుక్కకున్న విశ్వాసం కూడా మనుషులకు లేదు, నిజమేనండి అది. మీరు అవునన్నా కాదన్నా అది మాత్రం నిజం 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 నిజం. అంటే నిత్య కాదు కాదు జీవిత సత్యం. సారీ, నాకు అది చెప్పడం రాక వెతుక్కున్నాను ఏమంటారు అని, జీవిత సత్యం అనమాట. సో ఎందుకు ఇలా అన్నాను అనేది ముందు చెప్పేస్తాను, తర్వాత అవునా కాదా అనేది మీరు కూడా చెప్పండి. సో నిన్న మేము బయటకు అనేది వెళ్ళామన్నమాట. అలా బయటకు వెళ్ళినప్పుడు ఎండలు ఎలా వేస్తున్నాయి. నిన్ననే కదా ఒక వీడియో పోస్ట్ చేశాను, ఏమండి ఎండలు బాగుంటున్నాయండి అనేసి. సో నిన్న నేను చూశాను అనమాట, ఓరి దేవుడు ఈ ఎండ ఏమంటారా నాయన, బయటికి వెళ్ళి ఇంటికి వచ్చేటప్పటికి నా ప్రాణం కాస్త అయిపోయింది. అందుట్లో ఈ గొంతు బాగాలేదని ఇంకా ఇబ్బంది పడిపోయాను అనమాట. సో అలా బయటికి వెళ్ళినప్పుడు వాటర్ బాటిల్ తీసుకెళ్ళానండి. వాటర్ బాటిల్ తీసుకెళ్ళినా ఏం తీసుకెళ్ళినా కొంచెం తపన అనేది ఉంటుంది కదా, ఈ ఎండకి బాగా ఇబ్బందిగా అనిపించేసరికి ఒక ప్లేస్లో సుగంధ సోడా అమ్ముతుంటే అక్కడ ఆగున్నాం అనమాట. నా కొడుకు నేను వెళ్ళాము. సో వాడు నేను అక్కడ ఆగున్నాం. ఏంట్రా ఎగ్జామ్స్ అయిపోయాయి కదా, ఇంకెక్కడికైనా కొంచెం నా కొడుకుని బయటికి తీసుకెళ్తున్నాను అనమాట. అంటే వేరేగా వాడిని ఏదో తిప్పడానికి కాదు, నాకు అవసరం ఉండి వాడిని తీసుకొని వెళ్ళాను అనమాట. అలా సుగంధ కోసం అయితే ఆగామన్నమాట. సుగంధ కోసం ఆగినప్పుడు ఏమైంది, అక్కడ ఆ సరౌండింగ్స్లోనే ఒక కుక్క తిరుగుతుంది. అంటే మేము వెళ్ళిన టైంలో ఒక కుక్క ఉందన్నమాట అక్కడ. ఆ కుక్క ఏం చేసింది, మా వైపు చూస్తూ మా దగ్గరకు వస్తూ దగ్గరకు వస్తుంది. దగ్గరకు వస్తే ఎవరమైనా ఏమనుకుంటాము, ఆ కుక్క ఏదో కరిసిద్ది, లేదంటే అది మనకి ఎప్పుడు తెలియదు, అదే దాని ప్రవర్తన ఎలా ఉంటుంది, అది ఎలా ఉంటుంది అనేసి. ఆ కుక్క ఎక్కడ కరిసిద్దా అని చెప్పేసి నేను ఏ చాయిపో అటు అనేసి అయితే నేను అన్నానండి. నేను అన్న మాట చెప్తున్నాను. సో నేను అలా అనగానే నా కొడుకు ఏమన్నాడు, ఎందుకమ్మా అలా అంటున్నావు, అది నిన్నేమన్నా చేసిందా ఏంటి, ఎందుకు దాన్ని అలా అంటున్నావు అనేసి వాడన్నాడు. నా కొడుకు గురించి నాకు తెలుసండి, వాడు ఎలా అంటే ఎదుటి వాళ్ళు హ్యాపీగా ఉండాలి, మనం ఇబ్బంది పడ్డా ఎదుటి వాళ్ళు ఇబ్బంది పడకూడదు, ప్లస్ వాళ్ళైనా హ్యాపీగా ఉంటారు కదా అన్న ఇంటెన్షన్ అనమాట. అంటే మనం ఇబ్బంది పడుతూ ఉన్నా పర్లేదు, వాళ్ళు మాత్రం ఇబ్బంది పడకూడదు. నాకు ఇంకా ఎలా చెప్పాలో అర్థం చెప్పేసి. సో అలాంటి టైప్ అనమాట నా కొడుకు. సరే వాడి గురించి నాకు ఎటు తెలిసిందే కదలే అని చెప్పేసి గమ్మున ఊరుకున్నా. నువ్వు వాడితో ఆర్గ్యూ ఎందుకు అని చెప్పేసి సైలెంట్ ఉన్నాను అనమాట. సైలెంట్ ఉండగా ఇంకా ఆ కుక్క మా చుట్టూనే తిరుగుతుంది, మా బైక్ చుట్టూ మా చుట్టూ. నేను కొంచెం పక్కకి వెళ్ళాను అనమాట. అంటే అది ఎక్కడ కరుస్తుందని నా భయంతో పక్కకి వెళ్ళాను, అయినా కానీ మళ్ళీ వస్తుంది. సరే ఇదేం మా నా కొడుకు ఏం చేశాడు ఇంతలోనే, అమ్మ దానికి కూడా పాపం ఎండగా ఉంది కదా, సో అది కూడా తాగిద్దేమో అని అయితే వాడాను. నేను ఉన్నదే ఉన్నట్టు చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు నమ్మిన ఇష్టమే నమ్మకపోయిన ఇష్టమే, ఏదో వీడియో కోసం కంటెంట్ క్రియేట్ చేసుకుని అలా చెప్పే టైప్ కాదు నేను. ఇంకొక విషయం ఏమంటే అక్కడ జరిగిందే చెప్తున్నాను నేను, అంటే నేనేమన్నాను అనేది చెప్తున్నాను అనమాట. సో అక్కడ నా కొడుకు ఏమన్నాడు, అమ్మ ఇంకో గ్లాస్ ఇప్పిద్దాం, దానికి కూడా ఒక గ్లాస్ తీసుకుందామా అనేసి అయితే అన్నాడు. నేను అన్నాను చాలు చాలులే ఊరుకోరా, అదేమన్నా మన చుట్టమా లేదంటే ఏంటి ఇప్పించేది, ఊరుకోరా అయ్యా. ఎందుకంటే మిడిల్ క్లాస్ కదండి, ఆ మాత్రం అర్థమయ్యే ఉంటుంది మీకు. మిడిల్ క్లాస్ అంటే ఏంది, ఒక రూపాయి కూడా ఏదో దేనికో దానికి ఉపయోగపడుతుందన్న ఇంటెన్షన్తోనే ఉంటాము ప్రతి ఒక్క హౌస్ వైఫ్ అయితే. నాకు తెలిసినంత వాటికి మేబీ అన్ని విషయాల్లోనూ కాదు, కొన్ని విషయాల్లో అయితే. సో అలా అడగగానే నేనైతే ఇప్పించలేదండి. లేదురా వద్దు ఎందుకు అని చెప్పేసి అయితే నేను అన్నాను. సరే వీడికి ఇప్పించున్నాను కదా, వాడు తాగకుండా పూర్తిగా తాగకుండా హాఫ్ అయితే ఒక హాఫ్ అయితే గ్లాసు పెట్టేశాడు. నేను షాక్, అరే రే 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 అంటే వాడు అలా ఇప్పిస్తాడు, మరి మన పిల్లలు తాగకపోతే మనకు బాధగానే అనిపించింది కదా, అరే రే రే అనేలోపు వాడు అక్కడ పెట్టేశాడు అనమాట. ఈలోపు ఏదన్నా అంటే గ్లాస్ ఎట్లా ఉంటుంది, కొంచెం బారుగా ఉంటుంది, కుక్క మూతి పట్టదు కదా, సో వెతుకుతున్నాడు ఏదన్నా అంటే ఆ సరౌండింగ్స్లో ఏదన్నా బౌల్ అంటే, బౌల్ అంటే మన ఇంట్లో బౌల్స్ కాదులేండి, ఏదైనా వెడల్పాటిది ఏదన్నా ఏదో ఒకటి వేస్ట్గా ఏదన్నా పడి ఉంటాయి కదా, సో అలాంటిది ఏమైనా వెతుకుని ఎక్కడా కనిపించలే. కనిపించేసరికి ఇంక వాడు ఏం చేస్తాడు, అట్లనే గ్లాస్ పెట్టాడు. ఆ కుక్క గ్లాస్ దగ్గరికి వచ్చిందో లేదో కూడా కరెక్ట్గా చూడలేదండి, నిజాన్ని చెప్తున్నాను కదా, కరెక్ట్గా చూడలేదు నేను. సో ఇంకా వాడికి సరే నువ్వు తీసుకో అయ్యా, నువ్వు తీసుకో, దానికి ఇచ్చేసావు కదా అని చెప్పేసి అయితే వాడిని అన్నాను తీసుకోరా అన్న. ఇంకా నాకు వద్దు మమ్మీ, ఇంకా నేను తాగలేనులే వద్దులే చాలు అని చెప్పేసి అయితే సగం వాడు తాగేసి సగం అయితే కుక్కకైతే వదిలేసాడండి. సో ఇంకా అలా జరిగింది. అలా జరిగిన తర్వాత మేము ఇక బయలుదేరేసి వెళ్ళిపోయామన్నమాట. అంటే మళ్ళీ రిటర్న్ బయలుదేరేసి వెళ్తున్నాం అనమాట, తాగేసి అయిపోవాలి.
సడన్గా నేను అంటే మాకి అంటే మేము ఇట్లా ఇట్లా వెళ్తాం కదా, మాకు ఇట్లా వచ్చేవాళ్ళు మా వైపు చూస్తున్నారు. ఏంటి వీళ్ళు ఇట్లా చూస్తున్నారు అని చెప్పేసి, అంటే మాకు ఆపోజిట్ వచ్చేవాళ్ళు మా వైపు చూస్తున్నారు, ఎందుకు వీళ్ళు ఇట్లా చూస్తున్నారు అని చెప్పేసి చూసా. చూడగానే మామూలుగా బ్యాక్ తిరిగి చూసా, అంటే ఏదన్నా వెనకాల ఏదన్నా ఉంటేనే కదా సో అని చెప్పేసి ఇట్లా చూస్తే ఆ కుక్క మా వైపు పరుగులు తీస్తుందండి. నిజంగా రియల్లీ చెప్తున్నాను కదా, ఆ కుక్క ఎట్లా పరిగెత్తిందో తెలుసా నిజంగానండి. మేము చూపించిన అంటే ఇన్ని గ్లాస్ వాటర్కి కుక్క మా వైపు మా కోసం పరుగు తీస్తూనే ఉంది. తప్పుడు అనుకున్న ఆయిల్ నా కొడుకుని, అరే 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 కుక్క మన వైపు పరుగెత్తుతుందిరా అనగానే వాడు ఇంకా స్లో చేశాడు, ఆపుతానన్నాడు. వాస్తవంగా చెప్తున్నానండి, ఆపుతాను మమ్మీ, మరి మనం ఏమన్నా అన్నట్టుగా అన్నాడు. అన్న చాలు చాలు వద్దయ్యా, మనం ఉంటుందే రెంటెడ్ హౌసుల్లో, ఆ కుక్కని తీసుకెళ్ళి మనం దాన్ని ఇప్పుడు తీసుకెళ్ళామంటే తీసుకెళ్ళాం కాదండి, దాన్ని తీసుకొచ్చినా దాన్ని మంచిగా కేరింగ్ చేయాలి, దాన్ని మంచిగా చూసుకోవాలి. అండ్ హౌస్ ఓనర్స్ ఒప్పుకుంటారు, ఒప్పుకోకపోవచ్చు, చెప్పలేం కదా. ఒకవేళ మనం వీధి కుక్కను తీసుకొచ్చి నేను పెంచుకుంటున్నానంటే వాళ్ళు ఊరుకోవచ్చు, ఊరుకోకపోవచ్చు. కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చారనుకో వాళ్ళ మీద ఎగబడింది అనుకోండి, ఇంత రిస్క్ పడే కన్నా వద్దని చెప్పేసి బాధ అయినా సరే ఏమైనా సరే మనం తీసుకెళ్ళాలనిపించినా సరే వద్దనేసి దాన్ని అయితే ఇంకా కొంచెం చిన్నగా పోనిచ్చాడు. అది అలానే మా వైపు కొంచెం దూరం వచ్చింది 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 వచ్చింది. సో ఇంకా పక్కనే ఏదైనా బిస్కెట్ ప్యాకెట్ తీసుకొని ఇద్దామని అంటే ఇంకా షాప్స్ ఏమీ లేవన్నమాట అక్కడ. అంటే మేము వెళ్ళే ఏరియాస్ అక్కడ ఏమీ లేవు, అంటే ఏదైనా చిన్న షాప్స్ కానీ అలాంటివి ఏం లేవు. సో ఇంకా కొంచెం అలా అలా ముందుకు వెళ్ళిపోయాము. ఇంకా అది పరిగెట్టి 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 డ్రాప్ అయిపోయిందనమాట. అది జరిగింది. ఆ మ్యాటర్ చెప్పడానికి నాకు అక్కడ అర్థమైంది ఏమంటే, ప్రాక్టికల్గా చూశాను కాబట్టి నాకు క్లియర్గా అర్థమైపోయింది. అందుక అనేది కుక్కకున్న విశ్వాసం మనుషులకి అన్నట్టు ఎందుకనే వాళ్ళు ఒకప్పుడు నాకు అర్థమయ్యేది కాదు. కానీ నిన్న నేను ప్రాక్టికల్గా చూశాను కాబట్టి ఓహో అందుక ఎందుక కుక్కతో పోల్చేది జనాల్ని, ఇలా అనేవాళ్ళు ఎందుకు అనేసి అయితే నిన్న అర్థమైందండి. ప్రాక్టికల్గా చూశాను కాబట్టి నిన్న నాకు అర్థమైంది. సో ఆ విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. అది మంచైనా కానీ చెడవైనా కానీ ఏదైనా మీతోనే షేర్ చేస్తున్నాను కాబట్టి అందుకే ఇందులో ఒక చిన్న లెసన్ అయితే ఉండిందండి. అంటే ఒక మెసేజ్, లెసన్ అనేది కాకుండా ఒక చిన్న మెసేజ్ అయితే ఉండింది. అది మీలో ఎంతమందికి అర్థమైందో నాకైతే తెలియదు. నాకు అర్థమైంది అయితే నేను చెప్పాను, మరి మీకు అర్థమైందో లేదో కింద కామెంట్ సెక్షన్లో అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇప్పటిదాకా నా ఛానల్ని చాలామంది సపోర్ట్ చేసినారండి. నిన్న పెట్టిన ఒక వీడియోకి, అంటే ఎండాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు అనేసి ఒక వీడియో చేసి పెట్టాను కదా, ఆ వీడియోకి చాలా అంటే చాలా చాలా బాగా రెస్పాండ్ వచ్చిందండి. ప్రతి ఒక్కరూ చూసిన వాళ్ళు కామెంట్ పెడుతున్నారు, అలానే లైక్ ఇస్తున్నారండి. Thank you, thank you, thank you, specially thank you so much అండి. మీ అభిమానానికి, మీరు చూపించే సపోర్ట్కి ఇలానే మీ సపోర్ట్ నాకు ఇస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్, మంచి మంచి కంటెంట్తోనే వస్తానండి. అలానే అంటే వీడియో కింద కామెంట్ పెట్టి లైక్ ఇచ్చిన ప్రతి ఒక్క పర్సన్కి పేరు పేరున పేరు పేరున specially specially thank you, thank you so much అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇదండి. నాకైతే అది అనిపించింది అనమాట. కుక్కకున్న విశ్వాసం మనుషులుగా ఉండదు అనేది అదే కదా. మనం చిన్న గ్లాస్ వాటర్ ఇచ్చిన దానికే అది మా వైపు పరిగెత్తి మమ్మల్ని మేము వెళ్ళిన దాకా మా వైపు వచ్చింది కదా. సో అదనమాట, అదేనండి నేను చెప్పాలనుకున్నది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please like, share, subscribe. Thanks for watching video. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటిదాకా నా ఛానల్లో వీడియోస్ చూస్తూ ఎంజాయ్ చేసేయండి. లాంగ్ వీడియోస్ ఉన్నాయి, ఫ్యామిలీ వీడియోస్ ఉన్నాయి, కామెడీ వీడియోస్, కంటెంట్, ఇవాళ బోలెడన్ని వీడియోస్ ఉన్నాయండి, ఎంటర్టైన్మెంట్ వీడియోస్. వీటన్నింటినీ చూస్తూ ఎంజాయ్ చేసేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటిదాకా bye bye friends, take care. ఎండలు జాగ్రత్త, ఎండలు బాగా ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి.